జైపాల్ గారు ఆ స్థితిలో నిలబడటానికి ముఖ్యమైన సీక్రెట్ ఏంటి తెలుసా? తెలియట్లేదు కదా. మొదటిగా దేవునిది. ఈ లోకానుసారంగా మా అమ్మగారు కానీ లేదంటే మనం ఇంత పొగుడుతున్నాం, అన్నీ చెప్తున్నాం, అసలు మా అమ్మగారు ఏమనుకుంటారో అడగాలని నాకు ఆశ ఉందండి. ఎంతమంది తెలుసుకోవాలని ఆశ ఉందో గట్టిగా హల్లెలూయా చెప్పండి. నిజంగానా? ఒకే మాటలు అడుగుదాం. మనం ఏమనుకుంటున్నాం మీ డాడీ అంటే?
ఏం చెప్పను.
ఏం చెప్పరేంటి?
ఆయన భార్య కావడం నాకు చాలా సంతోషం. నేను ఈ సేవను, ఈ సేవకుడిని దేవుని నామంలో ప్రార్థనలు ఎత్తిపట్టుకుంటూ ఆయన సిలువ చాటును దాక్కుని బిడ్డలను, భర్తను ఈ సేవలో మహిమకరంగా వాడబడాలని, అనేక ఆత్మలు రక్షించబడాలని ప్రార్థిస్తూ ఈ నూతన సంవత్సరంలో ఆయనకి ఇంకనూ బలాన్ని ఇచ్చి దేవుని కొరకు వాడబడాలని ప్రార్థిస్తున్నాను.
అంతేనా? చప్పట్లు కొట్టరు, కొట్టగలరు. నిజమైన సీక్రెట్ అర్థమైంది కదండి. ఒక స్త్రీ ప్రార్థన చేసే స్త్రీ కొంటే, సహకరించే స్త్రీ కొంటే కుటుంబంలో ఇట్లా విస్తరింపబడుతుంది. సో హృదయపూర్వకంగా మనం స్తుతిస్తూ దేవుని మహిమపరుస్తూ ఒక చిన్న కేక్ కటింగ్ ద్వారా ఒక చిన్న ఆరాధిద్దాం.
నా రెండు కళ్ళు సరిపోవట్లేదు మిమ్మల్ని అందరినీ చూడటానికి. ముందుకి కార్యక్రమంలో వెళ్ళకముందు నా ముగ్గురు కుమారులు వారి బిడ్డలతో పాటు ఇక్కడ ఉన్నారు. ఇంతకుముందు మేము ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్లో, విజయవాడలో, చెన్నైలో, రాబో దినాల్లో వైజాగ్లో ఈ పరిచర్య జరుగుతున్నందున కుటుంబాలన్నీ పిల్లలందరూ కలవటం లేదు. అందుకని ఒక్కసారి మా పిల్లలు నిద్రపోకముందు మా మనవలు 8 మంది మనవలు, నా పెద్ద మనవరాలు ఏమి సులోచన, రెండవ మనవరాలు జయా జోసెఫిన్, మూడవ మనవడు జడి జోషువా, నాలుగో వ్యక్తి మూడవ మనవరాలు ఆని మైకేల్. Who's next? తర్వాత ఇదిగో junior Jaipal and Ivan Moses and King Solomon. And Alisha Symphony.
సో దేవుడు నా 68 సంవత్సరాల్లో నన్ను దీవించి నాకు ఇచ్చిన ముగ్గురు కుమారుల్ని, వాళ్ళకి నాతోటే బైబిల్ ట్రైనింగ్ 30 సంవత్సరాలు, 37 సంవత్సరాలు ఇంచుమించు ఒక్కొక్కరికి 30, 36 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు. చాలా సంవత్సరాలు మేమందరం కలిసి సేవ చేశాం, అది మీకు తెలుసు. స్టేజీల మీద వాళ్ళు కనబడకపోయినా వెనకుండి ఈ పరిచర్యలో నాకు కుడి ఎడమలుగా నిలబడి నా వెనకుండి నన్ను బలపరిచి నాతో ఏకీభవించి దేవుని భయభక్తుల్లో వారు పెరగటానికి, మరి ముగ్గురు కుమారులే ఉన్నారు, కుమార్తెలు లేరన్న లోటు నాకు తీర్చినట్లుగా నాకు ముగ్గురు కోడళ్ళను దేవుడిచ్చాడు. వాళ్ళని ఆల్రెడీ మీరు ఇంతకుముందే పరిచయం చేసుకున్నారు. Deepti Prakash, Sammy Symphony and Jessy Paul. కుమారులు లేని లోటు నాకు తీరిపోయింది. అంతేకాకుండా నా కుమారులు డైమండ్స్ అయితే నాకు దేవుడిచ్చిన కుమార్తెలు గోల్డ్, బంగారం. బంగారాల్లో డైమండ్కి బంగారం ఉండకపోతే నిలబడదంటది, బంగారంలో పొదుగుతారు. అందుకని నా కుమారులకి వాళ్ళు సరైన సాటైన సహకారులుగా దేవుడిచ్చాడు. ముగ్గురు తలాంతులు కలిగిన వారు, రక్షించబడిన వారు, దేవుని కార్యాలను ఏకీభించిన వారు. మరి వారి దాంపత్య జీవితాలను దీవించి దేవుడిచ్చినటువంటి బిడ్డలందరిని బట్టి మనల్ని ఆల్రెడీ మీకు ఇంట్రడ్యూస్ చేశాను. నలుగురు కుమార్తెలు, నలుగురు మనవరాళ్ళు, నలుగురు మనమళ్ళు. మరి ఈరోజు ఒక 17th leap year, అంటే 68 సంవత్సరాలు నా జీవితంలో ప్రభు సాయం చేశాడు. ఇది నా 50వ సంవత్సరం సేవలో, 18 సంవత్సరాలుగా దేవుడికి అప్పగించుకున్నాను. 50 సంవత్సరాలు ఆయన సేవలో సాగడానికి, ఈ 50 సంవత్సరాల పరిచర్యలో నాకు ఇచ్చినటువంటి బిడ్డలను ఆయన కొరకు పెంచడానికి వీరు నాకు నా సొంత బిడ్డలు, నా గర్భాన లేక నా భార్య మర్చిపోయాను చెప్పటం, ఇంటికెళ్ళి గొడవ పెట్టుకోదులేండి, నా భార్య చాలా మంచిది. ఎప్పుడు దాగుండటానికి, వెనకుండటానికి, ప్రార్థించి సహకరించడానికి సహకరించే సులోచన పాల్ మీకు అందరికీ తెలుసు.
నేను ఊర్లెంబడి తిరుగుతుంటే బిడ్డలను చిన్నప్పుడు తనే పెంచి ఆ ఆసక్తితో నడిపించింది. మరి కొన్ని సంవత్సరాలుగా, ఒక 2-3 సంవత్సరాలుగా వివాహాలు అయిన తర్వాత కూడా మేమందరం ఒకే ఇంట్లో ఉన్నాం, ఒకే కుటుంబంగా ఉన్నాం. కానీ అంతమంది మీ చెన్నైలో సేవ చేయటం దేవుని ఉద్దేశం కాదు. భూదిగంతముల వరకు వెళ్ళమన్నాడు. కనీసం నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళాలని చెప్పి మేము ప్రార్థిస్తున్నప్పుడు మొట్టమొదటిగా దేవుని నడిపింపులో రాజ్ ప్రకాష్ పాల్ హైదరాబాద్కు దేవుడు పిలిపించినప్పుడు, దర్శనమిచ్చి నడిపించినప్పుడు అక్కడ లార్డ్స్ చర్చ్ స్టార్ట్ చేసి నడిపిస్తున్న సంగతి మీకు అందరికీ తెలుసు. ఎంతోమంది యవనస్తులు, కుటుంబీకులు రక్షించబడుతున్నారు. దినదినాభివృద్ధి చెందుతుంది ఆ పరిచర్య. మరి అలాగే విజయవాడలో గత 3.5 సంవత్సరాలు, ఇంచుమించు 4 సంవత్సరాలుగా గెట్ టుగెదర్లు పెడుతూ ఉన్నాం. ఇక్కడ చర్చి పెట్టాలనే ఉద్దేశం లేకపోయినా ఈ గెట్ టుగెదర్లకు వచ్చిన వాళ్ళు అనేకులు, ఏ సంఘాలకు వెళ్ళని వాళ్ళు రక్షించబడి బాప్తీసాలు పొందారు. వాళ్ళను బలపరచుట కొరకు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మైకిల్ పాల్కి దేవుడు ఒక దర్శనాన్ని ఇచ్చి ఈ విజయవాడలో the Calvary church ministry start చేయడానికి ప్రభు సహాయం చేస్తున్నాడు. పోరాటాల మధ్య ఇక్కడ అద్దె స్థలాల్లో ఈ పరిచర్యను ప్రారంభించాం. మరి జోసెఫ్ ప్రకాష్కి ఎక్కువగా ప్రపంచమంతా తిరిగే దర్శనం ఉంది. అనేక దేశాలు, అనేక స్థలాలకు వెళ్తూ ఉంటాడు. చెన్నైలో ఉన్న మినిస్ట్రీలో నాతో పాటు ముగ్గురు సాయం చేసేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళిద్దరూ లేని లోటు నాకెంతో ఉంది. అయినప్పటికీ పరిచర్య విస్తరిస్తున్నందున, ప్రభు భారము దేవుని చిత్తం జరుగుతున్నందున ముందుకు సాగుతున్నాం. ప్రభు చిత్తమైతే విశాఖపట్నంలో ఒక సంవత్సరం నుంచి ప్రార్థన చేస్తున్నాం. ఇవాళ వచ్చింది కాదు. మేము రాజధాని ఉందని సెంటర్ పెట్టలేదండి. సెంటర్ పెట్టాక రాజధానులు అవుతున్నాయి. ప్రభువుకు ముందే తెలుసు కాబోలు, ఆయన దర్శనంలో ఈ పరిచర్య జరుగుతుంది. మరి నా 50 సంవత్సరాల పరిచర్యలో కనీసం 500 సంఘాలు నేను పెట్టుండొచ్చు. ఇప్పుడు కూడా ఏ ఊరెళ్ళి సంఘం పెట్టినా పరిచర్య ద్వారా మేలు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నా ఉద్దేశం కాదది. సంఘాలను బలపరచడము, విశ్వాసులను బలపరచడమే. మరి అయితే ఎందుకు పెడతారు విజయవాడలో, ఎందుకు పెట్టారు హైదరాబాద్లో, ఎందుకు మీ బిడ్డలు పంపించారంటే ఇది దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం. ఇది నేను ఒక సంఘం పెట్టడం కాదు. దేవుడు వారికిచ్చిన దర్శనాలను బట్టి, వారికిచ్చిన ప్రేరేపణను బట్టి, వారొక 30 years దాటినటువంటి ఇండివిజువల్ అయ్యారు కాబట్టి ఒక సంఘ కాపరిగా ఒక స్థానిక సంఘము బలపరుచుకుంటూ సువార్తను నాలుగు దిక్కులకు విస్తరింపజేయటం దేవుని ఉద్దేశం. కాబట్టి దయచేసి మా మీద ఎవరు ఆయాసపడకండి. సంఘాలు వేరు చేసే పని నాది కాదు, మాది కాదు.
మైకిల్ పాల్ రాత్రి మగళ్ళు ప్రయాసపడి అనేక మంది తప్పిపోతున్న యవనస్తుల్ని, చెదిరిపోయిన విశ్వాసుల్ని, లేక జారిపోయిన స్థితిలో ఉన్నవారి కోసం ప్రయాసపడుతూ పరిచర్య చేస్తున్నాడు. అలాగే రాజ్ ప్రకాష్ పాల్ హైదరాబాద్లో, హైదరాబాద్ ఒక వాస్ట్ ప్లేస్ అది. ఎన్ని సంఘాలు ఉన్నా ఇంకా పరిచర్య ఎంతో అవసరమైన స్థలం. అలాంటి స్థలంలో దేవుడు వారి ప్రతినిధులుగా వాడుకుంటున్నారు. నా సపోర్ట్ వాళ్ళకి ఏమి లేదు, వాళ్ళు డైరెక్ట్గా దేవునితో లింక్ అయి ఉన్నారు. ఫైనాన్షియల్గా కానీ ఏ విధంగా కానీ నేను వారి మీద వారికి సపోర్ట్ చేయటం లేదు. ప్రేయర్ సపోర్ట్ తప్ప, ఒక తండ్రిగా ప్రార్థనతో ప్రేమతో ఇచ్చే హెచ్చరికలు ప్రార్థనలు తప్ప. కాబట్టి ఈ ముగ్గురు కుమారుల కోసం మీరు ప్రార్థన చేయాలి, మర్చిపోకుండా నా కోసం కూడా. మేము నలుగురు ప్రాణం పోయేంతవరకు, మరణం వరకు దేవుని సేవలో సాగాలి. అంతేకాదు మాకు ఇచ్చిన బిడ్డలందరూ ఓకే. అలాగే నాకు ఇచ్చిన మనవరాళ్ళందరూ, మనమలందరూ వీరు చిన్నప్పటి నుంచి మల్టీ టాలెంటెడ్, దేవుడి కొరకు గొప్ప రాకడ ఆలస్యమైతే ఆయన రాజ్యం కొరకు గొప్పవారు అవ్వాలని ప్రార్థన చేయబోతున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఇంకా మాకు రక్త సంబంధులు చాలా ఉన్నారు. కానీ ముఖ్యంగా నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు పైకి రావాలని కోరుతున్నాను. సూర్యానందరావు చిన్ని, బేబీ, బుజ్జిపాప, రాజన్, లలిత. మేము 8 మంది మండి మా ఇంట్లో, నేను పెద్దవాడిని. మేము 8 మందిమి దేవుడు మమ్మల్ని దీవించాడు. ఓకే, సూర్యానందరావు మా తమ్ముడు లెక్చరర్గా రిటైర్ అయ్యారు. అలాగే గౌరీ నికోడేమస్ మా పెద్ద చెల్లి, అలాగే బుజ్జిపాప లేక పద్మావతి రెండో చెల్లి, ఇంకో చెల్లి అనసూయ అమెరికాలో ఉంది. తను ఈసారి పోయిసారి వచ్చింది, ఈసారి రాలేకపోతున్నానని తెలియజేసింది. మరో చెల్లి కెనడాలో ఉందా, వచ్చేసిందా? ఓ, ఇంకో చెల్లి కెనడా నుంచి ఇప్పుడే వచ్చింది, తను కూడా రావటానికి ఇప్పుడు మార్గంలో ఉందని తెలిసింది, ధన కళ్యాణి. అలాగే చెప్పానుగా బేబీని గౌరీ నికోడేమస్. అలాగే మా చిన్న తమ్ముడు లాస్ట్ మా ఇంట్లో రాజన్ బాబు అండ్ ఆయన సతీమణి లలిత. అలాగే మరొక తమ్ముడు ప్రభు రాజ్యాల్లోకి వెళ్ళిపోయారు, ఆయన మైకల్ యాంజలో, హైదరాబాద్లో డిఎస్పిగా పనిచేసిన ఆయన. వారి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ప్రస్తుతం ఇంకా కనపడలేదు, వస్తున్నారు, లేక కొంతమంది అమెరికాలో ఉన్నారు. సో మా నాన్నగారు రక్షించబడి నాకు ఏసయ్యనిచ్చారు, నేను రక్షించబడి నా బిడ్డలకు ఏసయ్యనిచ్చాను. మా ఆస్తులు అయ్యానండి.
ఈ 50 సంవత్సరాల్లో నేను సొంత ఇల్లు కొనుక్కోలేదు, మీరు నమ్మండి నమ్మకపోండి, కారు కొనుక్కోలేదు, అద్దింట్లోనే ఉంటున్నాను నేను. మా కుమారులు కొనిచ్చిన కారులో తిరుగుతున్నాను నేను. సెంటర్స్, చర్చెస్ ఎక్కడ బ్రాంచెస్ ఓపెన్ చేయలేదు. ఎక్కడెక్కడ చర్చెస్ ఓపెన్ చేశానో అక్కడ అక్కడ పాస్టర్ గారులకు అప్పచెప్పేశాను. కాపోరంలో, కొత్తపల్లిలో, చిత్తూరులో కొన్ని కొన్ని స్థలాల్లో సేవ ప్రారంభించి సంఘాలు కట్టి అక్కడ సేవకులకు అప్పచెప్పేసి వారు పరిచర్యను కొనసాగుతున్నారు. కాబట్టి ఏదో నాకు ఆస్తి ఉంటే, ప్రాపర్టీ ఉంటే దాన్ని బట్టి వంశపారంపర్యంగా నా ముగ్గురు కుమారులు సేవకు రావటం జరగలేదు. వారికి చాలా అవకాశాలు ఉన్నాయి లోకంలో, వాళ్ళకున్న మల్టీ టాలెంట్స్ని బట్టి. జోసెఫ్ ప్రకాష్ 7 years ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశాడు. ఇతర దేశాల్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నప్పుడు రిజైన్ చేసి సేవకు వచ్చాడు. మైకేల్ పాల్కి అనేక అవకాశాలు ఇతర దేశాలకు వెళ్ళటానికి, తనకున్న మల్టీ టాలెంట్స్లో మేము చెన్నైలో ఉన్నప్పుడు యాక్టర్గా రమ్మని, మోడల్స్గా రమ్మని చాలామంది వెంటబడ్డారు. కానీ నా దేహం నా దేవునికే అని దేవునికి సమర్పించుకున్నాడు. రాజ్ ప్రకాష్ మీకు తెలుసు, ఆయనకున్న మ్యూజిక్ టాలెంట్ వలన ఎంతగానో ఆశీర్వదించబడి లోకంలో మూవీ మ్యూజిక్ చేయమని కొన్ని లక్షలు ఇస్తామన్నప్పుడు తనంతట తానే నాకు ఇచ్చిన తలాంతులు దేవునికే అని దేవుని కోసమే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రయాసపడుతున్నాడు. చివరిగా మేమేమై ఉన్నామో అది కేవలము దేవుని కృప వల్ల అయి ఉన్నాం.